నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా? ఈ రోజు మనకి one nought eight days Lalitha Ashtothram సిరీస్లో డే త్రీకి స్వాగతం. ఈ రోజు మనం అమ్మవారి నామం ఏం తెలుసుకోబోతున్నామంటే శంకర అర్ధాంగ సౌందర్య శరీరాయే నమో నమః. అంటే ఏంటి, అమ్మవారి నామం ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామంటే ఇక్కడ ఫస్ట్ అయితే మనకి అమ్మవారు ఎక్కడ ఎక్కడ ఉంటుందో తెలుసుకుందాం. హిమాచల మీద ఉంది, అక్కడ నుంచి అక్కడి నుంచి వచ్చింది, కుమార్తెగా పుట్టి ఈ యొక్క పర్వత ఆ పర్వతం మీద కొలువై ఉంది పరమేశ్వరుడు తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత మనకి అమ్మవారు ఎవరితో కొలువైంది, ఆమె ఎలా అంత ఎంత అందంగా ఉందో మనకి ఇక్కడ థర్డ్ నామంలో అర్థమవుతుంది అనమాట. ఇక్కడ ఏంటి మనకి అర్థం, శంకర అర్ధాంగ సౌందర్య నమో నమః అంటే ఏంటి, పరమేశ్వరుడితో కొలువైన అమ్మవారు అద్భుతంగా ఉంది. అమ్మవారి యొక్క పాతివ్రత్యము, ఆమె యొక్క సౌందర్యం అంతా ఇక్కడ ఎక్కడ అర్థమవుతుంది మనకి శంకరుడి దగ్గరే ఉందని చెప్పేసి మనకి అర్థమవుతుంది అనమాట. ఇక్కడ మనకి ఈ నామంలో శివుని శక్తి ఇద్దరిని కూడా మనకి వర్ణన జరుగుతుంది అనమాట అండి. అంటే శివుని శక్తి ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒకటే అని చెప్పగా మనకి ఈ నామంలో మనకి అర్థమవుతుంది అనమాట. శంకర అర్ధాంగ సౌందర్య నమో నమః అంటే శంకరుడి యొక్క అర్ధాంగి అయిన అమ్మవారు శంకరుడితో కలిసి సౌందర్యంగా ఉంది అని చెప్పేసి మనకి నామంలో అర్థమవుతుంది అనమాట. సో నాకు తెలిసి మీకు క్లారిటీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ నామంలో అమ్మవారి యొక్క వర్ణన ఎలా జరిగిందో మనకి నెక్స్ట్ తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః. అందరు బాగుండాలి, మనం కూడా ఉండాలి.